అప్పుడు కొద్దిగా లేట్ అయిపోయింది. సో కైండ్లీ ప్లీజ్ సారీ, క్షమాపణ చేయండి. ఎందుకంటే అందరికీ టైం ఇంపార్టెంట్, మీ టైం ఇంపార్టెంట్. సో ఇంతమంది వెయిట్ చేస్తున్నారంటే నాకు చాలా బాధ పడాను. నేను సార్ దగ్గర అడుగుతూనే ఉన్నాను, లేట్ అయిందా, లేట్ అయిందా, లేట్ అయిందా, లేట్ అయిపోయింది అని చెప్పేసి. ఎందుకంటే నాకు లేట్ వచ్చేసి అలవాటు లేదు. I think మనం ఒక 3-4 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. This the first time మనం ఇలాగ లేట్ వచ్చింది, ఎప్పుడూ అవ్వలేదు. This is the first time ఇలాగా లేట్ అయింది. నార్మల్లీ ఏమవుతుందంటే మనం మీకోసం వెయిట్ చేస్తాం, మనం రెడీగా ఉంటాము. లీడర్స్ చెప్తారు, సార్ అందరూ రాలేదు, అందరూ వచ్చిన తర్వాత ఎవరో డబ్బు సంపాదిస్తున్నారంట, ఎవరో 10 ల్యాక్స్ సంపాదిస్తున్నారంట, ఎవరో ఢిల్లీలో 15 ల్యాక్స్ సంపాదిస్తున్నారంట, ఈ వీడియో చూడండి, ఇతను ఏమో చేస్తున్నారంట, ఇతని దగ్గర ఏమో ఉందంట అని నార్మల్లీ థర్డ్ పార్టీ చెప్తుంటారు. ఈ బిజినెస్లో విశ్వాసం రావాలంటే the best thing is ఎవరు సంపాదిస్తున్నాడో అతని దగ్గర మాట్లాడాలి. ఎవరు సంపాదిస్తున్నారో అతని దగ్గర మాట్లాడితే విశ్వాసం పెరుగుతుంది. సో మీ లీడర్ ఏమంటున్నారంటే, చాలా లీడర్ మీ లీడర్ మీ మధ్యలో సంపాదిస్తున్నారు, వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు అనుకుంటారు. నన్ను ఎందుకు పిలిచారంటే నాకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ బిజినెస్లో. ఈ బిజినెస్ని ఎలాగ చేయాలి అని నేను మీ ముందు పెడతాను. సో నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా జర్నీ నేను మీ ముందు పెడతాను. సో that మీకు ఒక విశ్వాసం పెరుగుతుంది. ఓ ఇలాగ జర్నీ చేస్తే మనము సక్సెస్ఫుల్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక విశ్వాసం పెరుగుతుంది అని చెప్పేసి నన్ను పిలిచారు. మీరు ఎందుకు పిలిచారంటే మీరు ఇది వినితే మీ విశ్వాసం పెరుగుతుంది అని చెప్పేసి మీరు పిలిచారు. సో ఈరోజు నేను ట్రైనింగ్ కాదు, ఇది నా జర్నీ గురించి చెప్తాను. నేను ఎక్కడి నుంచి ఉన్నాను, ఎందుకు వచ్చాను ఈ బిజినెస్లో, ఈ బిజినెస్ ఎలా చేశాను, ఈ బిజినెస్ చేయడానికి ఏమేమి ఇంపార్టెంట్ పార్ట్స్ ఉంది, మీరు ఈ బిజినెస్ ఎలా చూడాలి, మీరు ఈ బిజినెస్లో సక్సెస్ఫుల్లీ డబ్బు సంపాదించాలి, లైఫ్ మారించాలంటే వేరే చాలామంది ఇండియాలో ఒక లక్ష లక్ష మంది వాళ్ళ జీవనం మారించారు. అలాగే మారించాలంటే మీరేం చేయాలి? ఎందుకంటే ఈ బిజినెస్ సీక్రెట్ ఏం కాదు. అందరూ ఏం చేస్తారో అది మీ ముందు ప్రజెంట్ చేస్తారు. నేను ఇలా చేస్తున్నాను, ఇంత డబ్బు సంపాదిస్తున్నాను అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారో అదే మనం చేస్తే, వాళ్ళు ఏం చేస్తున్నారో అదే మనం డూప్లికేట్ చేస్తే మనం డబ్బు సంపాదించవచ్చు. ఈరోజు టెస్టిమోనియల్ అయింది కదా. ఈరోజు మీ ముందు చెప్పారు కదా, నేను 10,000 సంపాదిస్తున్నాను, 20,000 సంపాదిస్తున్నాను, 30,000 సంపాదిస్తాను. ఇప్పుడు MSR గారు వచ్చి 15 ల్యాక్స్ సంపాదిస్తున్నాను అన్నారు. వాళ్ళు ఎలాగ చేశారంటే, వాళ్ళ ముందు ఎవరో లీడర్ వచ్చేసి చెప్పారు, నేను ఇలాగ ఇలాగ చేశాను అని చెప్పేసి. వీళ్ళేమని చేశారు, ఓ మీరు ఇలాగ ఇలాగ చెప్పారు చేశారు కదా, నేను అలాగే చేస్తాను అని డూప్లికేట్ చేశారు. సో వీళ్ళు డూప్లికేట్ చేశారు. ఈ రోజు వచ్చేసి ఇక్కడ చెప్తున్నారు, నాకు 10,000, 20,000, 30,000, next year 1 lakh, next year 1.5 lakh అని వాళ్ళు చెప్తుంటారు ఈరోజు. ఇలాగే వీళ్ళు ఏం చేస్తున్నారో అదే మీరు డూప్లికేట్ చేస్తే మీరు నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇక్కడ చెప్తారు, నా ఇన్కమ్ 20 lakhs, 20,000, 30,000, 50,000, నా దగ్గర కార్ ఉంది, నేను ఇంటి తీసుకోబోతున్నాను అని మీరు చెప్పొచ్చు. సింపుల్. ఇది అప్పటి నుంచి 2004 నుంచి ఇలాగే నడిచి వచ్చింది. ఫస్ట్ ఎవరు లీడర్స్ చెప్పారు నేను ఇలా చేశానని, కూర్చొని విన్నారు, ఓ వీళ్ళు ఇలా చేశారా, సో వాళ్ళకు మనకు ప్రొడక్ట్ ఉంది, వాళ్ళకు మనకు మార్కెటింగ్ ప్లాన్ కాంపన్సేషన్ ప్లాన్ ఒకటే, వాళ్ళు ఏం చేశారో అదే నేను చేస్తే నేను చేయొచ్చు అని చెప్పేసి చాలామంది ఆ సైకిల్ కంటిన్యూస్ అయింది. ఇది ఎవరో 10 24 2014 అంటే నియర్లీ 20 ఇయర్స్ ముందు ఎవరో ఒక బ్యాచ్ చెప్పింది నేను డబ్బు సంపాదిస్తున్నాను అని. ఆ బ్యాచ్ని ఎవరో ఇలాగే కూర్చొని విన్నారు, ఓ ఇలా చేస్తున్నావు నేను అదే డూప్లికేట్ చేస్తాను అని చెప్పేసి వాళ్ళు చేశారు. సో సెకండ్ బ్యాచ్ స్టేజ్కి వచ్చింది, వాళ్ళు చెప్పారు, థర్డ్ బ్యాచ్ తయారైంది. సో ఇలాగే ఇప్పుడు ఈ బ్యాచ్ తయారైంది ఒంగోలులో. వాళ్ళు చెప్తున్నారు నేను డబ్బు సంపాదిస్తాను, సంపాదించాను, ఇలాగ సంపాదించాను అని. ఇప్పుడు మీరు కూర్చున్నారు, మీరు ఎలా ఫీల్ చేస్తారు? ఇప్పుడు నేను నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఎవరు స్టేజ్కి వస్తారు? ఇక్కడి నుంచి ఎంతమంది ఉన్నారో వాళ్ళే స్టేజ్కి వస్తారు, బయట నుంచి ఎవరు రారు. ఇక్కడ ఎవరు ఇన్వారో ఓ ఇది డూప్లికేట్ చేయాలి అని అనుకుంటున్నారు మనసులో, వాళ్ళు వచ్చేసి, so that cycle goes on. ఆ సైకిల్లో ఎవరైనా ఒక అతను ఉంటారు, 100% ఉంటారు, అలాగే బిజినెస్ జరుగుతుంది. ఇప్పుడు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో నాకు తెలీదు, మీ చేతిలో ఉంది, ఇది మీ చేతిలో ఉంది. నేను కన్ఫర్మ్గా చెప్తాను, ఇక్కడి నుంచి 50-100 పీపుల్ ఇక్కడ వస్తారు నెక్స్ట్ ఇయర్. పేరు నాకు తెలీదు, పేరు నాకు తెలీదు, మీరు డిసైడ్ చేయాలి ఎవరు వస్తారు అని చెప్పేసి, నేను వస్తానా ఎవరు వస్తారు అని చెప్పేసి మీ చేతిలో ఉంది. ఈ బిజినెస్లో నేను వచ్చి నియర్లీ 12 ఇయర్స్ అయింది. ఈ బిజినెస్ ముందు అగైన్ 12 ఇయర్స్ నేను పనిచేశాను. ఇది ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ కోసమే పనిచేశాను. అక్కడ ఒక మంచి అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. 1.5 lakh rupees నాది శాలరీ ఉంది. కంపెనీ నుంచి అన్ని ఫెసిలిటీ ఇచ్చారు, కంపెనీ నుంచి కార్ ఇచ్చారు, ఇంటి ఇచ్చారు, అన్ని ఫెసిలిటీస్ ఉంది. ఫ్లైట్లో వెళ్ళటం, ఫ్లైట్లో రావటం, 5 స్టార్ హోటల్లో ఇదన్నీ ఉంది.